హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే ఒక tea time snack recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుందాము. తర్వాత ఒక ఇంచి అల్లం ముక్కని ఇలా కట్ చేసుకుని వేసుకుందామండి. తోలు తీసేసుకుని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ వచ్చి సోంపు వేసుకుందాము. సోంపు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. నీళ్ళు ఏమీ వేయకుండా దీన్ని కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చేసుకుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు శనగపిండి, తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకుందాము. దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇంగువ స్కిప్ చేసుకోవద్దు, చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుని తెచ్చుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకుందాం. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందామండి. తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా. నాకైతే ఒక కప్పు దాకా నీళ్లు పట్టినాయండి. పిండి వచ్చేసి మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుగానే ఉండాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను వేసుకుందాం ముక్కలు. తర్వాత కొంచెం ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకుందామండి. ఇదంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకుందాము. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకొంచెం నీళ్ళు వేసుకుని పిండి కొంచెం జారుగా చేసుకుందాం అనమాట. దీంట్లో వచ్చేసి ఒక చిటిక లోపే కొంచెం మనం వంట సోడా వేసుకుందాము. ఒక అర గరిటె వచ్చేసేసి ఒక టే ఒక టేబుల్ స్పూన్ అయితే ఉంటుందండి నూనె వేసుకుందాం అనమాట. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసేసుకుని ఈలోగా మనం నూనె వేడి చేసుకుందాం అనమాట. పై మీద నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద గుంట గరిటెతో పిండి చేసుకుని అలా వేసేసుకుందామండి. వెయ్యగానే కలపకుండా కొంచెం మనకి కింద ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం దీన్ని ఇంకొక వైపుకు తిప్పేసుకుందాము. చూడండి ఇలా అనమాట.
చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చేయటం కూడా చాలా easy. ఇది వచ్చేసి మనకి కొంచెం నీళ్ళ నీళ్ళుగా ఉండే టొమాటో చట్నీ ఉంటుంది కదా, దాంతో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. క్రిస్పీగాను చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.